నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికన్ జనరల్ ఎలక్ట్రిక్ కంపెనీతో మన దేశం తొంభై తొమ్మిది యుద్ధ విమానపు ఇంజన్ల కోసం ఒప్పందం చేసుకుంది. ఒప్పందం జరిగిన ఐదేళ్లలో మనకు అందిన ఇంజన్లు ఎన్నో తెలుసా? కేవలం ఒక్కటంటే ఒక్కటే. ఈ ఏడాదిలో పదకొండు ఇంజన్లను భారత్కి అందిస్తే మొత్తం తొంభై తొమ్మిది ఇంజన్లను డెలివరీ చేయడానికి జీఈ కంపెనీ తీసుకునే సమయం పదేళ్లు. యుద్ధ విమానాల తయారీలో జరుగుతున్న జాప్యంపై air chief marshal A P Singh ఆగ్రహం వెనుక చాలా ఆంతర్యమే ఉంది. యథార్థంగా చెప్పుకోవాలంటే మన ఎయిర్ ఫోర్స్ వద్ద ఇప్పుడు ముప్పై ఒక్క స్క్వాడ్రన్ల యుద్ధ విమానాలే ఉన్నాయి. ఇప్పటికిప్పుడు మనకు యాభై నుంచి అరవై స్క్వాడ్రన్ల యుద్ధ విమానాలు తక్షణమే అవసరం. ఒక్కో స్క్వాడ్రన్లో పద్దెనిమిది యుద్ధ విమానాలు ఉంటాయి. అంటే మన దేశానికి దాదాపు తొమ్మిది వందల కొత్త యుద్ధ విమానాలు తక్షణమే అవసరం. ఇప్పుడున్న వాటిని బట్టి చూస్తే ఎయిర్ ఫోర్స్ కు కావాల్సిన బలంలో సగం కూడా మన దగ్గర లేవని అర్థమవుతుంది. ఇప్పుడున్న ముప్పై ఒక్క స్క్వాడ్రన్లలోనూ పంతొమ్మిది వందల అరవైల నాటి కాలం చెల్లిన మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలు ఉన్నాయంటే పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అందుకే తాజాగా జరిగిన ఓ కార్యక్రమంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమక్షంలో ఏపీ సింగ్ ఒప్పందాలు జరిగాయి, కానీ డెలివరీ కావని ఘాటు వ్యాఖ్యలు చేశారు. యుద్ధ విమానాలకు సంబంధించి అనేక సార్లు కాంట్రాక్టులపై సంతకాలు జరుగుతాయని, కానీ ఆయుధాలు మాత్రం ఎప్పటికీ అందవని అన్నారు. టైం లైన్ అనేది ప్రధాన సమస్యగా మారిందన్న వాయుసేన చీఫ్ సకాలంలో ఒక ప్రాజెక్టు కూడా పూర్తి కాలేదన్నారు. నిర్దేశిత గడువుకు తగ్గట్టు పని చేయనప్పుడు వాగ్దానాలు చేయడం ఎందుకని ప్రశ్నించారు. తేజస్ ఎంకే వన్ చాలా ఆలస్యమైందన్న Amarpreet Tejas M K two prototype ఇంకా అందుబాటులోకి రాలేదన్నారు. ఆమ్కా ఫైటర్ కి సంబంధించిన నమూనా విమానము రాలేదన్నారు ఎయిర్ మార్షల్ చీఫ్. మన భద్రతా దళాలు పరిశ్రమ మధ్య నమ్మకం పెరగాల్సిన అవసరం ఉందన్నారు అమర్ప్రీత్ సింగ్. పారదర్శకత ఆవశ్యకత ఉందని, మాట ఇస్తే దాన్ని అందించి తీరాలని ఆయన స్పష్టం చేశారు. మేక్ ఇన్ india కోసం వాయుసేన తీవ్రంగా కృషి చేస్తుందని వ్యాఖ్యానించారు. ఈరోజు సంసిద్ధంగా ఉంటేనే రేపటికి సన్నద్ధం కాగలమని ఎయిర్ మార్షల్ చీఫ్ తెలిపారు. వచ్చే పదేళ్లలో మన పరిశ్రమలు ఉత్పత్తిని గణనీయంగా పెంచగలవనే నమ్మకం ఉందన్నారు. యుద్ధాలు గెలవాలంటే బలగాలను శక్తివంతం చేసుకోవాల్సిందేనని అమర్ప్రీత్ సింగ్ వివరించారు. యుద్ధ రంగం వేగంగా మారిపోతుందన్నారు. రోజురోజుకు సరికొత్త టెక్నాలజీలు అందుబాటులోకి వస్తున్నాయని తెలిపారు. ఆపరేషన్ సింధూర్ మనకు చాలా ప్రయోజనం చేకూర్చిందన్నారు. దీనివల్ల మనం ఎక్కడ ఉన్నా భవిష్యత్తు కోసం ఏం కావాలని దాని మీద స్పష్టత వచ్చిందన్నారు. మనం చేయాల్సింది చాలా ఉందన్నారు అమర్ప్రీత్ సింగ్. ప్రైవేటు రంగంపై దేశానికి ఎనలేని విశ్వాసం ఉందని, ఆమ్కా ప్రాజెక్టును ప్రైవేట్ సెక్టార్ కోసం క్లియర్ చేయడమే ఇందుకు ఉదాహరణ అని ఆయన చెప్పుకొచ్చారు. ఇది చాలా పెద్ద నిర్ణయమని వాయుసేన అధిపతి ఎయిర్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ అన్నారు. ఒకవైపు యుద్ధ విమానాల తయారీ ఆలస్యమవుతుంటే మరోవైపు కాలానికి తగ్గట్టు పరిశోధనలు చేయడంలోనూ భారత్ వెనుకబడుతోంది. తేజస్ ఎంకే వన్ చాలా ఆలస్యమైంది. ఇప్పటికే తేజస్ ఎంకే టూ ప్రోటోటైప్ పూర్తిగా సిద్ధమై రెండు వేల ముప్పై కల్లా ఇది అందుబాటులోకి రావాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటికీ ప్రోటోటైప్ కూడా సిద్ధం కాలేదు. కొద్దిలో కొద్ది మనకు ఆమ్కా యుద్ధ విమానం తయారీ ప్రాజెక్టు పట్ల మోదీ ప్రభుత్వం కాస్త నిర్ణయాత్మకంగా వ్యవహరించి ఇందులో ప్రైవేటు సంస్థలను భాగస్వామ్యం చేసుకుంది. లేకపోతే ఇది కూడా తక్కువలో తక్కువ రెండు దశాబ్దాలు ఆలస్యమయ్యేది. అప్పటికీ వాటిని మనం తయారు చేసుకున్న వృధా ప్రయాసే అయ్యేది. ఎందుకంటే ప్రపంచమంతా అప్పటికే అడ్వాన్స్డ్ వర్షన్ యుద్ధ విమానాలను వాడుతూ ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో జరిపిన సర్జికల్ స్ట్రైక్ ని ఓసారి పరిశీలిస్తే పాకిస్తాన్ అత్యాధునిక ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలను ఉపయోగించింది. అదే సమయంలో భారత్ మాత్రం పంతొమ్మిది వందల అరవైలలో తయారు చేసిన flying Captain MiG twenty one యుద్ధ విమానాలను ఉపయోగించాల్సి వచ్చింది. అప్పటికి రఫేల్ యుద్ధ విమానాలు పూర్తిగా డెలివరీ కాకపోవడంతో మిరేజ్ మిగ్ ట్వంటీ నైన్ యుద్ధ విమానాలతో పాటు దిక్కులేని పరిస్థితిలో మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలను ఉపయోగించాల్సి వచ్చింది. అందుకే అభినందన్ వర్ధమాన్ విమానం కూలిపోవడంతో పాకిస్తాన్ ప్రజలకు చిక్కడం, అతడిని పాక్ బందీగా తీసుకుని ఆ తర్వాత వదిలేయడం జరిగింది. ఇదే కాదు, ఇటీవల జరిగిన ఆపరేషన్ సింధూర్లోనూ భారత్ పూర్తి స్థాయిలో పైచేయి సాధించినప్పటికీ ఇంకా కొన్ని లోపాలున్నాయని వైమానిక దళాధిపతి గుర్తు చేశారు. మన భారత వాయుసేన ఇంకా పూర్తి స్థాయి శక్తిని సంతరించుకోలేదని గమనించారు. అందుకే తన అసహనాన్ని వ్యక్తం చేశారు. మన దేశం ఇంతగా వెనుకబడిపోవడానికి గత కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం ప్రధాన కారణమని చెప్పకనే చెప్పొచ్చు. మన దేశంలో డిఫెన్స్ తయారీపై కనీస శ్రద్ధ కూడా వహించలేదు. ఆర్మీకి కావాల్సిన బూట్లను సైతం విదేశాల నుంచి దిగుమతి చేసుకునే పరిస్థితి ఏర్పడింది. తుపాకులు, బుల్లెట్ల నుంచి యుద్ధ విమానాల దాకా అన్ని విదేశాలపై డిపెండ్ అవ్వాల్సి వచ్చేది. ఆత్మ నిర్భరత కోసం కనీస ప్రయత్నము చేయలేదు సరికదా మన దేశ రక్షణ రంగాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నాలకు పును పూనుకుంది. దశాబ్దాల తరబడి యుద్ధ విమానాలను కొనుగోలు చేయలేదు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన కార్గిల్ యుద్ధం తర్వాత వాజ్పేయి ప్రభుత్వం యుద్ధ విమానాలను దిగుమతి చేసుకోవాల్సి వచ్చింది. కార్గిల్ రివ్యూ కమిటీలో యుద్ధ విమానాల కొరత గురించి ప్రభుత్వానికి హెచ్చరిక చేయడంతో రెండు వేల ఒకటిలో నూట ఇరవై ఆరు యుద్ధ విమానాల కొనుగోలుకు వాజ్పేయి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అయితే రెండు వేల నాలుగులో ప్రభుత్వం మారిపోయింది. కాంగ్రెస్ అధికార పగ్గాలు చేపట్టింది. దీంతో రెండు వేల ఆరులో ఈ కాంట్రాక్టుకు మోకాలడ్డింది. సర్వీస్ ఈక్వాలిటీ రిక్వైర్మెంట్స్ పేరిట ఈ కాంట్రాక్టుకు బ్రేకులు వేసింది. దాదాపు దశాబ్ద కాలం అంటే రెండు వేల పద్నాలుగు వరకు ఈ యుద్ధ విమానాలను కొనుగోలు చేసిన పాపాన పోలేదు నాటి రక్షణ మంత్రి ఏకే ఆంటోనీ. తమ ప్రభుత్వం దగ్గర యుద్ధ విమానాలు కొనుగోలుకు డబ్బులు లేవని పార్లమెంట్ సాక్షిగా ప్రకటించారు. అదే సమయంలో చైనా నాలుగు వందల యుద్ధ విమానాలను కొనుగోలు చేసింది. దీన్ని బట్టే హస్తం పార్టీకి రక్షణ రంగం బలోపేతంపై శ్రద్ధ ఏ పాటిదో అర్థం చేసుకోవచ్చు. ప్రైవేటు సంస్థల వేగంతో ప్రభుత్వ సంస్థలు పోటీ పడలేదు. అందుకే ప్రపంచ దేశాలన్నీ దశాబ్దాల క్రితమే ఆయుధ రంగ తయారీలో ప్రైవేటు భాగస్వామ్యాన్ని అనుమతించాయి. కాంగ్రెస్ పార్టీ కనీసం ఈ ఒక్క నిర్ణయం తీసుకున్న రక్షణ రంగంలో స్వావలంబన సాధ్యమయ్యేది. కానీ అది కూడా జరగలేదు. ఫలితంగా ఇప్పటికీ మన దేశంలో ఫైటర్ జెట్ ఇంజన్ టెక్నాలజీ లేదు. అందుకే అమెరికా జీఈ కంపెనీ వద్ద చేతులు చాచి నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అమెరికా కండకావరంతో ఈ ఇంజన్ల డెలివరీని దశాబ్దాల తరబడి ఆలస్యం చేయిస్తుంది. ఈ విషయంలో మోదీ ప్రభుత్వం స్వావలంబన కోసం కృషి చేస్తున్నారు. ప్రైవేటు భాగస్వామ్యాన్ని ఆహ్వానించి రక్షణ రంగ ఎగుమతులను పెంపొందించేందుకు కృషి చేస్తున్నారు. అయితే ఆయుధాల టెక్నాలజీ తయారు చేయడం చాలా ఆలస్యమవుతుంది. యుద్ధ విమానాన్ని పూర్తి స్థాయిలో తయారు చేయాలంటే దశాబ్ద కాలం పట్టే అవకాశం ఉంది. అప్పటి వరకు మన ఎయిర్ ఫోర్స్ కు ఈ పురిటి నొప్పులు తప్పేలా లేవు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ చాలా మంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, షేర్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ Subscribe our channel. And ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యలను తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.